Hello guys, welcome back to another vlog. Ahaadbhutaha. మన ఛానల్లో రాజమండ్రి వివేక్ బిర్యానీ హోటల్ స్టైల్లో చేసిన చికెన్ ఫ్రైకి మంచి అప్లాజ్ వచ్చింది. మీరు ఒకవేళ ఆ వీడియో ఇంకా చూడనట్లయితే మన ఛానల్లో ఉంది, వెంటనే క్లిక్ చేసి చూసేయండి. అన్ని ఇంగ్రీడియంట్స్ ఉంటే ఈ చికెన్ ఫ్రై అంత ఈజీ ఇంకోటి లేదు. ఇలా చిటికలో చేసేయచ్చు. మీరు ఎప్పుడైనా మీ బ్యాచ్తో అవుటింగ్కి వెళ్ళినప్పుడు లేదా ఏదైనా పిక్నిక్ వెళ్ళినప్పుడు సరదాగా కుక్ చేయాలనుకుంటే ఈ ఫ్రై చూస్ చేసుకోండి, the best option అవుతుంది మీకు. నేనైతే ఇలా చక్కగా పంట కాలువలో చికెన్ క్లీన్ చేసుకుని పక్కన పెట్టుకున్నాను. నేనైతే ఫస్ట్ ఇలా పంట కాలువలో ఒకసారి చికెన్ క్లీన్ చేసుకున్న తర్వాత మళ్ళా ఫ్రెష్ వాటర్తో ఇంకొకసారి వాష్ చేసుకుని పక్కన పెట్టుకున్నాను. నేను అలా క్లీన్ చేస్తుంటే ఒక చిన్న చేప పిల్ల వచ్చి నాకు హాయ్ చెప్పింది. దాన్ని మళ్ళీ తీసుకెళ్ళి అదే వాటర్లో రిలీజ్ చేస్తాను. ఇప్పుడు the biggest task has been started. వంట ఈజీ అయినా కట్టెల పొయ్యి మీద చేయడం అంటే నిజంగా కష్టంతో కూడుకున్న పనే. చికెన్ మ్యారినేషన్ ప్రాసెస్ చూసేద్దామా? ఈ బాక్స్ ఏంటనుకుంటున్నారా? ఈ వంటకు సంబంధించిన అన్ని ఇంగ్రీడియంట్స్ నాతో పాటు క్యారీ చేసి తెచ్చుకున్నాను అనమాట. ఒక ఫ్రెష్ అరిటాకు తీసుకుని దానిపైన క్లీన్ చేసుకున్న చికెన్ యాడ్ చేసుకుని ముందు పసుపు యాడ్ చేసుకుని ఒకసారి బాగా కలుపుకున్నాను. తర్వాత రుచికి సరిపడా సాల్ట్, అలాగే మీ టేస్ట్కి తగ్గట్టుగా కారం కూడా యాడ్ చేసుకోండి. నేను ఇక్కడ కొలతలేమీ చెప్పట్లేదు, మన ఛానల్లో ఆల్రెడీ ఫుల్ డీటెయిల్ వీడియో ఉంది. ఆ వీడియో కుదిరితే చూసేయండి, పైన కార్డ్స్లో ఇస్తున్నాను. ఇప్పుడు అందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకుని ఒకసారి బాగా కలుపుకోండి. తర్వాత చికెన్ మసాలా యాడ్ చేసుకోండి. నేను ఇక్కడ ఆచి చికెన్ మసాలా యూజ్ చేస్తున్నాను. ఇప్పుడు ఒక 2 to 3 tablespoons oil add చేసుకుని ఈ మిశ్రమం అంతా బాగా కలిసేటట్టు మరొకసారి బాగా కలపండి. ఇప్పుడు మనం మ్యారినేట్ చేసుకున్న చికెన్ని ఒక హాఫ్ అన్ అవర్ పాటు పక్కన పెట్టండి. ఈలోగా మనం ఇక్కడున్న బ్యూటిఫుల్ లొకేషన్స్ని ఒకసారి చూసేద్దామా? మీకు నచ్చాయా? అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ ప్రాసెస్ చూసేద్దామా? పొయ్యి మీద ప్యాన్ పెట్టి చికెన్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని లో కొద్దిగా పసుపు యాడ్ చేసుకోండి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఇప్పుడు కట్ చేసుకున్న ఆనియన్స్ అలాగే కొద్దిగా చిల్లీస్ కూడా యాడ్ చేసుకుని ఆనియన్స్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. ఈ వీడియోలో చూపించే విధంగా ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా మ్యారినేట్ చేసి పక్కన పెట్టుకున్న చికెన్ని ఇందులో యాడ్ చేసుకోండి. తర్వాత ఈ ఆనియన్స్తో పాటు చికెన్ మొత్తం కలిసేలా ఒకసారి బాగా కలుపుకొని ఫ్రై చేసుకోండి. ఈ వీడియోలో కనిపిస్తున్నాయే ఈ రెండు డాగ్స్ పేరు, ఒకటి రాక్సీ అండ్ ఇంకొకటి లియో. చికెన్ని మరొకసారి కలుపుకొని మూత పెట్టి బాగా మగ్గించండి. ఆ చికెన్ మగ్గేలోపు ఒక చిన్న కార్వింగ్ చూసేద్దామా?
ఒక మంచి టమాటో తీసుకొని దాన్ని ఈ వీడియోలో చూపించే విధంగా చుట్టూ ఇలా పీల్ చేసుకోండి. ఇప్పుడు దాన్ని ఇలా మధ్యకు చుట్టుకుంటూ వచ్చి ఒక రోజ్ ఫ్లవర్లో తయారు చేయండి. చాలా ఈజీగా ఉంది కదా. ఇప్పుడు రెండు కరివేపాకు రెమ్మల మధ్య ఈ ఫ్లవర్ని ప్లేస్ చేస్తే మన కార్వింగ్ రెడీ. ఇప్పుడు ఒకసారి మూత ఓపెన్ చేసి చూస్తే చక్కగా ఆయిల్ సపరేట్ అయింది కదా. ఈ స్టేజ్లో ఒక రెండు రెమ్మల కరివేపాకు యాడ్ చేసుకోండి. ఇంకొకసారి బాగా కలుపుకొని ఇంకొద్దిసేపు chicken మగ్గేంత వరకు బాగా కుక్ చేసుకోండి. ఇప్పుడు అందులో కొద్దిగా గరం మసాలా, అలాగే కొంచెం ధనియాల పొడి, అలాగే కొంచెం జీలకర్ర పొడి కూడా యాడ్ చేసుకొని మరొకసారి బాగా ఫ్రై చేసుకోండి. ఇప్పుడు నిలువుగా కట్ చేసుకున్న రెండు పచ్చిమిర్చి యాడ్ చేసుకుని తర్వాత మరొకసారి ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు బాగా ఫ్రై చేసుకోండి. అంటిల్ ఈ వీడియోలో చూపించే విధంగా కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే Rajahmundry Vivek biryani hotel style chicken fry ready. ఇది టేస్ట్లో the best అని చెప్తాను నేను. నిజంగా చాలా అంటే చాలా బాగుంటుంది. మీరైతే ఖచ్చితంగా ఒక్కసారైనా ట్రై చేసి చూడాల్సిందే. అందులోనూ ఇటువంటి వాతావరణంలో ఇటువంటి ఫుడ్ ఎంజాయ్ చేస్తే నిజంగా ఆ ఫీలింగే వేరు. ఇప్పుడు చివరిగా కొత్తిమీరతో గార్నిష్ చేసుకుని సర్వ్ చేసుకోవడమే. నేనైతే మా వదిన చేసిన వెజ్ బిర్యానీతో ఈ చికెన్ ఫ్రై వేసుకుని ట్రై చేశాను. నిజంగా టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్లో ఉంది. నాకైతే చాలా చాలా నచ్చింది. ఇలా అరిటాకులో వేడి వేడి ఫుడ్ ఐటెం ఏదైనా తిన్నప్పుడు ఆ అరిటాకున్న ఫ్లేవర్ కూడా యాడ్ అయ్యి టేస్ట్ మరింత పెరుగుతుంది. ఫైనల్గా మనం చేసుకున్న గార్నిష్తో పాటు ఈ ఫుడ్ని ఎంజాయ్ చేశాను. టేస్ట్ అయితే నిజంగా అవసరం. మీకు ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Subscribe to our channel Ahaadbhutaha. ఇంతవరకు చూసారంటే మీకు వీడియో ఖచ్చితంగా నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేయండి. ఇది మీ బ్యాచిలర్ ఫ్రెండ్స్కి షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ టు our channel Ahaadbhutaha. అలాగే మన ఇన్స్టాగ్రామ్ అకౌంట్ను కూడా ఫాలో అవ్వండి, Ahaadbhutaha. మరొక కొత్త కంటెంట్తో మీ అందరి ముందుకు వస్తాను. Until then, this is Srikanth signing off.